మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కామెంట్ చేస్తే నేను లాస్ట్లో రిప్లై ఇస్తాను. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకండి, పెట్టేవాళ్ళు ముందే వీడియోని స్కిప్ చేసేయండి. Thank you. Kavya, Appu, Swapna ముగ్గురు కలిసి వ్రతానికి పూలమాలలు అల్లుతూ నవ్వుకుంటూ హ్యాపీగా ఉంటారు. అది చూసి రుద్రాని, ఈ అక్క చెల్లెళ్ళు ఏంటి ఇంత ఆనందంగా ఉన్నారు, దీన్ని మనం చెడగొట్టలేమా అని చూస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే బుల్లి స్వరాజ్ బయట ఊయలలో ఆడుకుంటూ చాక్లెట్ తింటూ కనిపిస్తాడు. ఈసారి ఈ స్వరాజ్ గారిని వాడుకుందాం అని అనుకుంటూ ఉంటుంది రుద్రాని. గార్డెన్లో చాక్లెట్ తింటున్న జూనియర్ స్వరాజ్ దగ్గరికి వెళ్ళి, నీకు చాక్లెట్ ఇచ్చిన కావ్యకు కంగ్రాట్స్ చెప్పవా అని అడుగుతూ ఉంటుంది. చాక్లెట్ ఇస్తే ఎవరైనా thanks చెప్తారు కానీ కంగ్రాట్స్ ఎందుకు చెప్తారు అని అడుగుతూ ఉంటాడు స్వరాజ్. దాంతో చాక్లెట్ ఇస్తే thanks చెప్పాలి, కానీ నీకు చాక్లెట్ ఇచ్చిన ఆంటీ నీతో ఆడుకోవడానికి ఒక బుల్లి స్వరాజ్ని కూడా ఇస్తుంది కదా, అందుకని కంగ్రాట్స్ చెప్పమంటున్నాను అని రుద్రాని చెప్పగానే, ఏంటి ఆంటీ నాకు ఫ్రెండ్ ఇవ్వ ఫ్రెండ్ ఇవ్వబోతుందా, అయితే ఇప్పుడే కంగ్రాట్స్ చెప్తాను అని వస్తూ ఉంటాడు. ఇప్పుడు తను ఎక్కడ ఉంది అని అడుగుతూ ఉంటాడు. లోపల హాల్లో ఉంది, వెళ్ళు వెళ్ళి కంగ్రాట్స్ చెప్పు అని అంటూ ఉంటుంది రుద్రాని. అలాగే అంటూ స్వరాజ్ వెళ్ళిపోతాడు. కావ్య, ఇక నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయాన్ని బయటపడకుండా ఎలా ఆపుతావో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా లోపలికి పరిగెత్తుకు వెళ్ళిన స్వరాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి స్ట్రైట్గా కంగ్రాట్స్ ఆంటీ అని అంటూ ఉంటాడు. నాకెందుకు చెప్తున్నావురా అని కావ్య అడగడంతో, నువ్వు కడుపుతో ఉన్నావు కదా, త్వరలోనే నువ్వు నాకు ఒక ఫ్రెండ్ని ఇస్తున్నావు కదా, అందుకే చెప్తున్నాను ఆంటీ అని స్వరాజ్ అంటూ ఉంటాడు. అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటంటీ అలా చూస్తున్నావు, నేను తెలుసుకొని వచ్చి కంగ్రాట్స్ చెప్తే కనీసం thanks కూడా చెప్పవా అని అడుగుతూ ఉంటాడు. దాంతో రుద్రాని ఇప్పుడు ఆ కావ్య ఏం చెప్తుందో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా రాహుల్ కూడా నేను చూస్తాను అని అంటూ ఉంటాడు. ఇంతలో కనకం, ఒరేయ్ నా కూతురు కడుపుతో ఉందని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది. తెలుసుకున్నాను అని బుల్లి స్వరాజ్ చెప్పగానే, అదేరా ఎలా తెలుసుకున్నావు అని అడుగుతూ ఉంటుంది కనకం. అదిగో ఆ ఆంటీ చెప్పింది అని రుద్రాణిని చూపిస్తూ ఉంటాడు స్వరాజ్. దాంతో రాహుల్, నీకు అసలు బుద్ధుందా, చిన్న పిల్లలకి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో తెలీదా అని అంటూ తిడుతూ ఉంటుంది రుద్రాణిని. ఇంద్రాదేవి తిడుతూ ఉంటుంది. ఇంకా రాజు వచ్చి, ఇప్పుడు చిన్న పిల్లాడు ఏ విషయం చెప్పాలా చెప్పకూడదా అనేది ఇంపార్టెంట్ కాదు నానమ్మ, కళావతి గారు కడుపుతో ఉందని ఎందుకు చెప్పింది అదే కదా ఇంపార్టెంట్ అని అడుగుతూ ఉంటాడు. రుద్రాని భయంగా, యాడ్ వచ్చింది వెయిట్ చేయండి.
రుద్రాని భయంగా కావ్య నోరు తెరిచి నిజం చెప్తుంది అనుకుంటే అటు ఇటు తిరిగి మళ్ళీ నా మీదకే వచ్చిందేంటి, ఇప్పుడు ఎలా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి రుద్రాని గారు, కళావతి గారు కడుపుతో ఉందని చెప్పారా అని స్వరాజ్ అడుగుతూ ఉంటే, అవును కడుపుతో ఉందని చెప్పాను, కానీ నేను వాడికి చూపించింది అప్పుని, వాడు వెళ్ళి కళావతిని అడిగాడు, దానికి నేనేం చేయను అని అంటూ ఉంటుంది. దీంతో విన్నారా బాబు, రుద్రాని గారు మా అప్పుని చూపిస్తే వాడు కళావతిని అడిగాడంట అని కనకం అంటూ ఉంటుంది. దాంతో రాజు ఒక్క నిమిషం నా గుండె ఆగినంత పని అయింది తెలుసా అని అనగానే కనకం నాకు కూడా అని అంటూ ఉంటుంది. దాంతో రాజు మీకెందుకు టెన్షన్ అంటాడు. కనకం ఇంకా ముందు మీరెందుకు టెన్షన్ పడ్డారో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. పెళ్లి కాకుండానే కళావతి గారికి కడుపు వచ్చిందంటే టెన్షన్ పడరా అని అంటూ ఉంటాడు రాజు. నేను కూడా అందుకే టెన్షన్ పడ్డాను బాబు అని కళా కనకం చెప్తుంది. అసలు ఇదంతా ఆ బాబు వల్లే వచ్చింది అని రుద్రాని అంటూ ఉంటుంది. ఇందిరాదేవి కోపంగా, కాదు నీ వల్లే వచ్చింది, ఆ దేవుడు నీకు నోరు ఇచ్చాడు కదా, అప్పు కడుపుతో ఉందని చెప్పాలా వేలు పెట్టి చూపించాలా అని అంటూ ఉంటుంది. దాంతో రుద్రాని, ఇది మరీ బాగుందమ్మా, నాకేం తెలుసు ఇలా జరుగుతుందని అని చెప్తూ ఉంటుంది. అయినా మీరేంటి కళావతి గారు అలా షాకింగ్గా ఉన్నారు అని రాజు అడగ అడుగుతూ ఉంటే, వాడు అడగినప్పుడు నిజం చెప్పొచ్చు కదా అని రాజు అంటూ ఉంటాడు. ఇంతలో కనకం, బాబు మనందరం ఎలా షాక్ అయ్యామో తను కూడా అలానే షాక్లో ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఇంకా ఇందిరాదేవి కూడా అవునవును అంతే అని అంటూ ఉంటుంది. ఇక అంతలో పంతులు గారు పూజకు టైం అయిందని పిలవడంతో అందరూ అక్కడికి వెళ్ళిపోతారు. ఇందిరాదేవి అపర్ణాదేవి కనకాన్ని పక్కకు లాగి పూజ తర్వాత రాజుతో కావ్యకు ఎలా అక్షింతలు వేయించాలో ఆలోచించావా లేదా అని అడుగుతూ ఉంటారు. అది నేను చూసుకుంటానులే, కనకారు పడకండి, ఎన్నో ఘనకార్య ఘనకార్యాలు చేసిన దాన్ని ఇదో లెక్క అని వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక పూజ మొదలవడంతో రుద్రాని అప్పు వైపు చూస్తూనే ఉంటుంది. ట్యాబ్లెట్ వేసుకుంది కదా, పడిపోతుందేమో అని వెయిట్ చేస్తూ చూస్తూ ఉంటుంది. పడితే పెద్ద గొడవ అవుతుంది అని ఆశపడుతూ ఉంటుంది. ఇంతకు అప్పు పడకపోవడంతో ఈ రాహుల్ గాడు నిజంగానే ట్యాబ్లెట్ మార్చాడా లేదా అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా పూజ తర్వాత స్వప్న అప్పులు తన మా భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కా కాస్త అప్పుకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంకా అది చూసిన రుద్రాని రాహుల్ దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు ట్యాబ్లెట్ మార్చావా లేదా రాహుల్ అని అడుగుతూ ఉంటుంది. ట్యాబ్లెట్లు మార్చాను మమ్మీ, అప్పు బాగా స్ట్రాంగ్ అని సగమే టిఫిన్ చేసింది, నీరసంగా ఉండక ఏమవుతుంది అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఆ తర్వాత కావ్యతో అపర్ణాదేవి ఇందిరాదేవి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకో కళావతి అని అంటూ ఉంటారు.
ఆ పక్కనే రాజు అక్షింతల ప్లేట్ పట్టుకొని నిలబడి ఉంటాడు. అయితే రాజ్ అటువైపు చూస్తూ ఉండగా కనకం కాళ్ళ దగ్గర కావ్య ఆశీర్వాదం కోసం కింద కూర్చుంటుంది. కావ్య అలా తన కాళ్ళ దగ్గర కూర్చోగానే కనకం కావాలని రాజ్ చేతిలో ఉన్న ప్లేట్కి కదిలిస్తుంది, కింద పడేలా చేస్తుంది. అందులో ఉన్న అక్షింతలు కావ్య తల మీద పడుతూ ఉంటాయి. ఆ ఆశీర్వాదం అందుకున్న కావ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. రాజ్ అయోమయంగా చూస్తూ ఉంటాడు. అయ్యో ఇది ఎలా జరిగిపోయింది అని అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. అందరూ కూడా మిగిలిన వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. రుద్రాని రాహుల్ మాత్రం రగిలిపోతూ చూస్తూ ఉంటారు. కనకం తెలివికి ఇంద్రాదేవి అపర్ణ కళ్ళతోనే శభాష్ అని చెప్తూ ఉంటారు. ఇక కావ్య చాలా ఆనందపడిపోతూ దండం పెట్టుకుని పైకి లేస్తుంది. రాజ్ వైపు కావాలనే చూస్తూ ఉంటుంది. అయ్యో కళావతి గారు అన్ అనుకోకుండా అలా పడ్డాయండి అని రాజ్ అంటూ ఉంటాడు. చేసిందంతా చేసి ఏమీ తెలియనట్లుగా భలే నటిస్తారండి మీరు అని కావ్య అంటూ ఉంటుంది. ఇక రాజ్ అబ్బా అన్నట్టుగా ప్లేట్ అడ్డం పెట్టుకొని మిత్ర చూపులు చూస్తూ ఉంటాడు. అంతా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆ తరువాత రాజ్ కావ్యను గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి ఒంటరిగా మాట్లాడుతూ ఉంటాడు. నా చేతుల్లో ఉన్న అక్షింతలు అనుకోకుండా మీ తల మీద పడితే ఇంట్లో వాళ్ళందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఇక మనం పెళ్లి చేసుకొని నేను మీకు జీవితాంతం తోడుగా ఉంటే వాళ్ళు ఎంత సంతోషిస్తారో కదా. కారణం ఏంటో తెలియడం లేదు కానీ నా మనసు మిమ్మల్ని తప్ప ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు కళావతి గారు అని రాజ్ చెప్తూ ఉంటాడు. కావ్య చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను ఈ ఇంట్లో ఉండిపోవాలనుకుంటుంది మీ మెడలో తాళి కట్టి మీ భర్తగా ఉండాలనుకుంటున్నాను. నా మనసుకు మీరు తప్ప ఎవరూ నచ్చట్లేదండి. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను అని కావ్యకు మళ్ళీ రాజ్ చెప్తూ ఉంటాడు. కానీ దానికి కావ్య ఒప్పుకోదు. ఆ తర్వాత రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇలా ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రోమోలో రేపటి ఎపిసోడ్లో అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. ఇంకా రుద్రాని కిందకి వచ్చి రాజ్ మనందరినీ విడిచిపెట్టి అమెరికా వెళ్ళిపోతున్నాడంట అని చెప్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక కావ్యకు గుండె పగిలినంత పనైపోతూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో ఇందిరాదేవి వెళ్ళు రాజ్ని ఒప్పించు, నువ్వు తప్ప ఈ సమయంలో ఎవరు చెప్పినా కూడా రాజ్ వినడు అని అంటూ ఉంటుంది. ఏం ఏం చెప్పాలి, ఏం చెప్పి ఒప్పించాలి బామ్మగారు, నేను నేను ఎలా చెప్పి తీసుకురావాలి, నన్ను పె ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు అని అడుగుతారు, దానికి నేనేమని సమాధానం చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక రూమ్లో ఏడుస్తూ కూర్చుంటుంది కావ్య. ఇంకా అప్పుడే యామిని కావ్యకి ఫోన్ చేసి thanks Kavya, నేను నా నుండి విడదీసిన నువ్వే మా బావని మళ్ళీ నాకు దగ్గర చేస్తున్నావు. మా బావ ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతున్నాడు, ఆ తర్వాత నేను కూడా వెళ్ళిపోతాను. అక్కడ ఇద్దరము పెళ్లి చేసుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తాం, చాలా ఎంజాయ్ చేస్తాం, నువ్వు ఇక్కడే ఒంటరిగా మిగిలిపో అని చెప్పడంతో కావ్య చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. Thank you for watching.